Hi అందరికీ, welcome back to mini vini vlogs. ఈరోజైతే మన ఇంట్లో మన ఆంధ్ర స్టైల్లో avakaya pachadi ఎట్లా రెడీ చేస్తారో చూసేద్దామా. మీ అందరూ కూడా avakaya pachadi ఎట్లా పట్టుకున్నారు, మీరు ఏ స్టైల్లో avakaya pachadi పట్టుకుంటారు అనేది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది అయితే మా ఇంటి ఆంధ్ర స్టైల్లో అయితే ఈ avakaya pachadi. ఫస్ట్ అయితే మనం మామిడికాయ ముక్కల్ని కొట్టించేసుకొని ఆ టెంక మీద ఉన్న పీస్ని కూడా తీసేసుకొని మనమైతే ఒక కొలతకి ఒక పెద్ద సైజ్ ఆఫ్ లోటా తీసుకున్నాను. సో దాంతో ఒక త్రీ కప్స్ ఆఫ్ మామిడికాయ ముక్కలు అండ్ వన్ ప్యాకెట్ ఆఫ్ శనగ నూనె. మనమైతే ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ అయితే యూజ్ చేయమండి, శనగ నూనె అయితే యూజ్ చేస్తాం. మన పచ్చళ్ళన్నిటికీ టేస్ట్ అయితే బాగుంటుంది కాబట్టి. ఫస్ట్ అయితే మనం ముక్కలు తీసుకున్నాం కదా, దానికి వన్ ప్యాకెట్ ఆఫ్ ఆయిల్ సరిపోతుంది. దాంట్లో ఆయిల్ మొత్తం వేసుకొని కొంచెం అయితే మనం దేంట్లో అయితే మనం కలిపిన తర్వాత వేసుకుంటామో కింద ఆయిల్ వేసుకుంటే మనం మూడో రోజు కలుపుకునేటప్పుడు కొంచెం ఆ ఆయిల్ మొత్తం మంచిగా పచ్చడికి పట్టి టేస్ట్ కూడా బాగుంటుందని మా అమ్మమ్మ చెప్తూ ఉండేది. ఫస్ట్ అయితే కింద ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ఆ కొలత గ్లాస్కి కన్నా కొంచెం చిన్న సైజు ఆఫ్ లోటా ఉంటుంది కదా సేరుది, ఆ దాంతోపాటు ఉప్పు ఒక లోటా ఉప్పు అండ్ కొంచెం పసుపు, సుమారు పసుపు కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఒక two to three tablespoons వరకు అయితే పసుపు వేసుకుంటున్నాను. దాంతోపాటు ఒక one and half teaspoon వరకు మెంతులు, జస్ట్ మెంతులు జస్ట్ సరిపోతుంది. దాంతోపాటు ఆవు పిండి అయితే ఇక్కడ టూ కప్స్ ఆఫ్ ఆవు పిండి, దాంతోపాటు కారం కూడా మనం ఇక్కడ టూ కప్స్ వరకు అయితే తీసుకుంటున్నాము. ఇది కూడా మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పట్టేలాగా అండ్ కొంచెం వెల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని, అండ్ ఆవకాయలో వెల్లుల్లిపాయ టేస్ట్ అయితే బాగుంటుంది, అట్లా పెద్ద సైజు అయితే వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, అవి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని నేనైతే ఇక్కడ ఫస్ట్ మెంతి పొడి వేయడం అయితే మర్చిపోయాను. మీరైతే ఫస్టే వేసేసుకొని మెంతి పొడి కూడా ఇక్కడైతే జస్ట్ సుమారుగా మెంతి పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఫస్ట్ అయితే కింద నుంచి మిక్స్ చేసుకుంటూ రావాలి. పై పైన మిక్స్ చేసుకుంటే కింద వరకు అయితే ఆ ఉప్పు కారం పసుపు ఇవన్నీ అయితే పట్టవు కాబట్టి కింద నుంచి మంచిగా మిక్స్ చేసేసుకుంటూ వచ్చి మనమైతే ఫస్ట్ దేంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ బకెట్లోకి అయితే తీసేసుకొని కొంచెం మొత్తం ఫిల్ అయిపోయిన తర్వాత ఒకవేళ మీకు ఇంకా ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ కావాలి అంటే మనం థర్డ్ డేన మిక్స్ చేసుకుంటాం. ఒక త్రీ డేస్ అయితే మనం avakaya pachadi అట్లా పక్కన పెట్టేస్తే చూడండి ఇట్లా అయితే ఉంది avakaya pachadi. ఆయిల్ మొత్తం తేలుతూ ఆ ముక్కకి పట్టిన ఉప్పు కారం ఇవన్నీ అయితే ఆవకాయకి మొత్తం పట్టింది. ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత అట్లా ఆవకాయ అన్నంలో వేడి వేడి అన్నం కూసంత నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఆవకాయకి ఆంధ్రులకి ఎంతో అనురాగం ఆప్యాయత ఉందని అనిపించింది. ఇది అయితే మా ఇంటి స్టైల్ avakaya pachadi.
ఈసారి మీరు ఇలా ట్రై చేయండి. Like, share.